వెలగపండు వుడాప్ పండు, వుడ్ యాపిల్ అనే పేరుతో కూడా ప్రసిద్ధి చెందింది. ఇది పోషకాలు మరియు ఔషధ గుణాలతో నిండి ఉన్న విశేషమైన ఉష్ణమండల పండు. దీని అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. జీర్ణక్రియకు సహాయపడుతుంది. వెలగపండు అధిక ఫైబర్ను కలిగి ఉండటంతో జీర్ణక్రియను మెరుగుపరచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన పేగు వ్యవస్థను మద్దతు ఇస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లతో నిండి ఉన్న వెలగపండు రోగనిరోధక శక్తిని పెంచి శరీరాన్ని ఇన్ఫెక్షన్లు మరియు సీజనల్ వ్యాధుల నుంచి రక్షిస్తుంది. శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. ఈ పండు సహజమైన డిటాక్సిఫైయర్గా పనిచేస్తూ కాలేయాన్ని శుభ్రపరచి మరియు శరీరంలోని విషపదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. వెలగపండు సహజంగా శరీరానికి చల్లదనాన్ని అందిస్తూ వేసవి కాలంలో డిహైడ్రేషన్ను నివారించడంలో సహాయపడుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. వెలగపండు పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలతో నిండి ఉంది. ఇవి రక్తపోటును నియంత్రించి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఆరోగ్యకరమైన జీవితానికి వెలగపండు. మీ రోజువారీ ఆహారంలో వెలగపండును చేర్చుకోవడం ఆరోగ్యాన్ని పెంచే సహజమైన మార్గం.